హాయ్ అండి, నమస్తే. Welcome back to 5 Star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టేస్టీ టేస్టీ ఫూల్ మఖనా కర్రీ అండి. చపాతీలోకి, పూరీలోకైనా, వైట్ రైస్లోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? ముందుగా ఓ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని కాజు వేపుకోవాలి. ఇలా కాజు వేపుకొని తీసుకున్న తర్వాత ఇలా ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే నెయ్యిలో మఖనా వేసుకోవాలి. మఖనా కొంచెం డీప్ ఫ్రై అయ్యేదాకా, కొద్దిగా రోస్ట్గా వేగేదాకా వేయించుకొని ఓ ప్లేట్లో తీసేసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని దాల్చిన చెక్క, యాలకులు, అలాగే కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయలు వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఎల్లుల్లిపాయలు, అలాగే తర్బూజా సీడ్స్ అండి, కొద్దిగా అల్లం ముక్క వేసుకొని కలుపుకోవాలి. టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవి కొద్దిగా మగ్గేదాకా ఉంచుకొని ఇలా మగ్గిన తర్వాత మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనం మసాలాకి ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఇలా మిక్సీలో వేసుకొని ఇలా సాఫ్ట్గా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఓ 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, అలాగే మనం రెడీ చేసి ఉంచుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా మసాలా పేస్ట్ కూడా వేసేసుకొని ఇప్పుడు సాల్ట్, అలాగే కారం, కొద్దిగా పసుపు వేసుకొని ధనియాల పొడి ఓ టేబుల్ స్పూన్ వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. ఇలాగా ఫ్రెష్ క్రీమ్ ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకొని మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ లేని వాళ్ళు పెరుగు కూడా వేసుకోవచ్చు. ఇలా ఒక గ్లాసున్నర వాటర్ పోసుకొని మూత పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఇలా బాగా రోలింగ్ అయిన తర్వాత వాటర్ అంతా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు మక్నా కూడా వేసేసుకొని కాజు కూడా వేసేసుకోవాలి. మక్నా ఒక 5 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. మరీ మెత్తగా ఉడికితే టేస్ట్ బాగోదు. ఇలా నూనెంతా పైకి వచ్చేదాకా ఉంచుకొని ఇప్పుడు ఫైనల్గా కస్తూరి మేతి వేసుకొని ఇలా కస్తూరి మేతి చేతిలోనే వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఒక గిన్నెలో తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో tasty tasty phool makhna curry ready అయిపోయింది. చపాతీలోకైనా పూరీలోకైనా బిర్యానీలోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.